ఆయన నిన్నదాకా బానే ఉన్నారుగా చడన్ గా చంపేసింది దేనికి లవర్ తో లేచిపోవడానికి ఆడితో లేచిపోవడానికి ఇన్ని చంపడం దేనికి ఆడితోనే మామూలుగా లేచిపోవచ్చు కదా ఏంటి పుల్ల బయ మాట్లాడేది ఒక ఆడపిల్ల మంచి కుటుంబం నుంచి వచ్చిన పిల్ల మంచి మర్యాద తెలిసిన పిల్ల మూడు బ్రతుకుండగానే ప్రియుడితో లేచిపోయిందని ఒక మచ్చ తన మీద పడితే తట్టుకోగలదా కనీసం పెళ్లికి ముందా ప్రేమిస్తానని పేరెంట్స్ తో చెప్పు కదా ఎంత ఈజీగా చెప్పేసా పుల్లపై భయభక్తులు కట్టుబాట్లు పద్ధతి పాళ్ళ మధ్య పెరిగిన పిల్ల తల్లిదండ్రుల దగ్గర నిలబడి నేను ఒకటి ప్రేమిస్తున్నాని ఎలా చెప్పగలేదు బుల్లపాయ్ కనీసం అని లేపేసే ముందు కూర్చోబెట్టి ఒక మాట చెప్తే మనసు మనిషిని బతుకుంటే చాలు అనుకుని ఆడే దగ్గర ఉండేదరికి పెళ్లి చేసేవాడు కదా ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని తరాలు మారినా మా ఆడవాళ్ల మనసు మీ మగ్గాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు మొగుడే దగ్గరుండి వేరే వాడికి పెళ్లి పెళ్ళి చేసాడంటే రేపు వాడి సొసైటీలో తలెత్తి తిరగల తాళి కట్టిన మొగుడు నలుగుల్లో నవ్వులు పాలు కాకూడదనే కదా వాడిని లేపేసింది అంటే ఏ అంగిల్లో ఆలోచించినా చంపడం తప్ప వేరే దారి కలిపించట్లే లేదు వి డోన్ హెవీ చాయిస్